హాయ్ హలో నమస్తే అందరికీ, welcome back to Sri Sanvi channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి
ఈ సండే మీకు ఎలా స్టార్ట్ అయింది? హ్యాపీనా సాడ్నా? కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి. నాకైతే మాత్రం ఈ సండేనే కాదు, ఎవ్రీ సండే కూడా పొద్దున్న లేచిన వెంటనే పొయ్యి మీద పాలు పెట్టడంతో స్టార్ట్ అవుతుంది.
ముఖ్యంగా
ముఖ్యంగా మన నైంటీస్ కిడ్స్కి చిన్నప్పటి నుంచి తెల్లవారు లేచిన వెంటనే అమ్మో నాన్నో తాగిన టీలోంచి సగం టీ మన గ్లాస్లో వేస్తే తాగే స్టేజ్ నుంచి మన టీ మనమే పెట్టుకుని తాగే స్టేజ్ వరకు వచ్చాం. కానీ ఈ జర్నీ మధ్యలో ఎప్పుడు కూడా ఈ లెమన్ టీలు గ్రీన్ టీల్ని టేస్ట్ అయితే చేయలేదు నా వరకు. సో ఇప్పుడు ఏంటంటే కొన్ని హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల టేస్ట్ చేయక తప్పట్లేదు. కానీ దానివల్ల బెనిఫిట్సే ఉన్నాయి, కానీ ఎటువంటి అదర్ సైడ్ ఎఫెక్ట్స్ అయితే లేవనిపించింది నాకు. సో ఈ టీ తాగేలోపు నేను కుక్కర్లో శనగల కూర పెట్టేసి మా వారికి ఆట మిక్స్ చేయమని ఇచ్చాను. చూసారు కదా ఎంత డార్క్గా ఉందో. టైం వచ్చేసి టెన్ అవుతుంది. ఫుల్ వర్షం పడుతుంది ఇక్కడ జమ్మూలో. ఈ టీ తాగేలోపు కుక్కర్ విజిల్ వచ్చేసింది, పాలు మరిగిపోయి టిఫిన్ కూడా ప్రిపేర్ అయిపోతుంది. ఈరోజు సండే కదా, ఇంట్లో ఉంటారు మా వారు అని చెప్పి నేను కొంచెం లేజీగా లేట్గా ప్రిపేర్ చేస్తున్నాను.
కానీ ఇంతలోనే ఏదో ఇంపార్టెంట్ కాల్ వచ్చి ఎమర్జెన్సీగా డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. నాకు వీడియో షూట్ చేసే వాళ్ళు కూడా ఎవరూ లేరు. ఏం చేస్తాం, పిల్లలతోనే ఈరోజు చేయించాలి. సరే, ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం.
సరే
ఇక్కడ చేస్తున్నారు కదా, ఫోమ్ షీట్ కి కవర్ ఎక్కిస్తున్నాను. ఈ ఫోమ్ షీట్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ వన్ లో పంజాబ్ లో తీసుకు పంజాబ్ లో ఏంటంటే క్వార్టర్స్ లో మంచాలు ఇష్యూ చేసేవాళ్ళు, ఓన్లీ బెడ్డే తీసుకోవడము.
కొన్నది
ఇప్పుడు పిల్లలు చిన్నోళ్ళు కాబట్టి బెడ్డే తీసుకుందామనే ప్లాన్ లో ఉండేవాళ్ళు. బట్ నేను అబ్జెక్షన్ పెట్టాను. ఇప్పుడు మనం ఉంటున్నది టెంపరీ ప్లేస్ కదా, పర్మనెంట్ కాదు.
ఇప్పుడు
బెడ్ తీసుకుంటే మళ్ళీ అన్ని దానికి కాస్ట్ పెట్టాలి, నెక్స్ట్ మూవింగ్ అన్ని కూడా కష్టమైపోద్ది. లైట్ వెయిట్ గా ఉండేది ఏదైనా తీసుకుంటే ఒకవేళ ట్రాన్స్ఫర్ ఎక్కడికైనా వెళ్ళినా షిఫ్టింగ్కి ఈజీగా ఉంటుంది. లేదు ఒకవేళ ఇంటికి వెళ్ళిపోతున్నాము అంటే అక్కడే వదిలేసి వెళ్ళిపోవడానికి కూడా అవుతుంది అని చెప్పి వద్దని చెప్పాను. సో అలా అనమాట. ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను ఏంటి అనేది మీకు లాస్ట్కి వచ్చేసరికి మీకే అర్థమవుతుంది. సో వీడియో ఏంటంటే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ బోర్ కానీ కొట్టినట్టయితే ముందే స్కిప్ చేసేయండి, చూడకండి, స్క్రోల్ చేసేయండి. ఇదంతా లేడీస్ కోసమే ఎస్పెషల్లీ నేను ఈ వీడియో షూట్ చేసి మరీ చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్రిడ్జ్. ఈ ఫ్రిడ్జ్ క్లీనింగ్ కూడా ఇంతే అనమాట. ఫ్రిడ్జ్ లోపల క్లీనింగ్ నార్మల్గా అయిపోయింది. ఆల్రెడీ నా ఫ్రిడ్జ్ క్లీనింగ్ వీడియో షార్ట్లో అయితే అప్లోడ్ చేశాను. ఫ్రిడ్జ్ క్లీన్ చేయడానికి పెద్ద టైం ఏం పట్టదండి. అలాగే నెక్స్ట్ ఇది ఫ్రిడ్జ్ పైన అనమాట. పట్టుమని పది సామాన్లు కూడా లేవు చూడండి. జస్ట్ ఫేస్కి అప్లై చేసుకున్న క్రీమ్స్, ఒక టూ టైప్స్ ఆఫ్ సెంట్స్, ఇంకా నెక్స్ట్ ఏంటంటే జస్ట్ మెడిసిన్ క్రీమ్స్ ఇలాంటివి ఉన్నాయి అంతేనే. ట్వంటీ మినిట్స్లో ఫ్రిడ్జ్ క్లీనింగ్ ప్రాసెస్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి కూలరు. మేము ఉంటున్న ఇంట్లో టూ బెడ్రూమ్స్ ఉన్నాయి. మేమున్న బెడ్రూమ్కి పక్కనే బాత్రూమ్ ఉంది. అందులో ఎటువంటి గ్యాడ్జెట్స్ కానీ హుక్స్ కానీ షెల్ఫ్స్ కానీ ఇవ్వలేదు. అంటే బాత్రూమ్కి సంబంధించినవి ఏవైనా లిక్విడ్స్ అవి పెట్టుకుందామంటే.
ఇంకా బెడ్రూమ్ పక్కనే బాత్రూము, ఇంకా బెడ్రూమ్ ఎదురుగా వాష్ బేసిన్ కాబట్టి కూలర్ కూడా అక్కడే పెట్టుకోవాలి. బాత్రూమ్కి బెడ్రూమ్కి మధ్యలో ఉన్న స్పేస్లోనే కూలర్ పెట్టుకోవాలని చెప్పి ఇంకా వాష్ బేసిన్కి సంబంధించినవి, అలాగే బాత్రూమ్కి సంబంధించినవి మా బ్రష్లు కానీ లేదంటే ఏవైనా లిక్విడ్స్ కానీ పెట్టుకోవడానికి అని చెప్పి కూలర్ పైన సెట్ చేశాను.
మా రెంటెడ్ హౌస్కున్న ఒక స్పెషల్ ఫీచర్ ఏంటంటే ఇంట్లో కబోర్డ్స్ ఉండవు. అలా అని మేకులేవో కొడదామంటే వాటికి కూడా ఎలా ఉండదు. చిన్న పోర్షన్లో అల్మరా కూడా ఇవ్వరనమాట. అట్లీస్ట్ దేవుడి ఫోటో పెట్టుకోవడానికైనా ఒక చెక్క పెట్టుకుందాం, మేకులు కొట్టుకోవచ్చు అని అడిగితే కాదని అబ్జెక్షన్ పెట్టారు. ఇంకా చేసేది ఏం లేక మా వారి వస్తువులు అంటే రెగ్యులర్గా వాడని వస్తువులన్నీ కూడా ఒక ఇనపెట్టెలో పెట్టి సెట్ చేశాను. బట్ డైరెక్ట్గా ఇనపెట్టె పైన అంటే ఇనుము పైన దేవుడిని సెట్ చేయకూడదు కదా, పెట్టకూడదు కదా. అందుకని చెప్పి ఒక క్లాత్ కానీ లేదంటే ఒక చెక్క కానీ పెట్టుకుందాము అని చెక్క కోసం వెతుకుతుంటే మార్బుల్ పలక అయితే దొరికింది. ఇంకా మార్బుల్ పలక పెట్టుకొని దానిపైన మనకి పలదానికి వెళ్ళేటప్పుడు బ్లౌజ్ పీసెస్ ఇస్తారు కదా, వాటిని అయితే పెట్టి సెట్ చేసుకున్నాను దేవుడిని ఈ విధంగా అనమాట. కొంచెం బుర్ర పెట్టి ఆలోచిస్తే మనకి.
అందుబాటులోనే కొన్ని వస్తువులు అయితే ఉంటాయి. మనం గాబరపడి తొందరపడి ఫ్లిప్కార్ట్, అమెజాన్, మీషోస్లో బుక్ చేసి మనీ వేస్ట్ చేసుకొని టైం వేస్ట్ చేసుకొని అవి బుక్ చేసిన తర్వాత అవి కానీ ఏమైనా డిఫెక్ట్ ప్రోడక్ట్ వస్తే మళ్ళీ బాధపడి ఇవన్నీ చేయకుండా కొంచెం బుర్రపెట్టి ఆలోచించి, అంటే మినిమం మనం పడేసిన వస్తువుల్లోనే యూస్ చేయడానికి కానీ రీమేక్ చేయడానికి కానీ కొంచెం ఆలోచించాలి, తయారు చేయడానికి చూడాలి. లేదు అలా కాదు అంటే ఉన్న వస్తువులతోనే అడ్జస్ట్ అవ్వడం నేర్చుకోవాలి. మనం వస్తువులు పెంచే కొలది వాటి కాస్ట్ ఎక్కువ అవుతుంది, అలాగే మనకి అవి క్లీన్ చేసుకునే టైం కూడా ఎక్కువే అవుతుంది అనమాట. సో నాకైతే ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేను ఇలాంటి క్లీనింగ్ ప్రాసెస్ అన్నీ కూడా చాలా సింపుల్గా, తేలిగ్గా, ఈజీగా అయిపోయేటట్టు, అలాగే మనకి ఏదైతే ఇంపార్టెంట్ వస్తువు మనకు కావాలనుకుంటామో ఆ ఇంపార్టెంట్ వస్తువుని మాత్రమే తీసుకున్నట్టు, ఇంపార్టెంట్ అంటే ఒక టెన్ పర్సెంట్ ఇంపార్టెన్స్ ఉన్నా నైంటీ పర్సెంట్ ఇంపార్టెంట్ లేదు అంటే ఆ వస్తువుని కొనే జోలికి కూడా నేను వెళ్ళను అనమాట. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇవన్నీ వాష్ చేశాను. అలాగే గ్యాస్ లైటర్ కూడా వాష్ చేస్తే పోతుంది అని అనుకుంటారు, కానీ పోదు. వాష్ చేసాక ఒక టెన్ మినిట్స్ ఎండలో పెడితే బాగుంటుంది అనమాట. అయితే ఇక్కడ జార్స్ అన్నీ కూడా క్లీన్ చేసి చూపించాను కదా, అందులో ఇది వచ్చేసి జాము జామ్ డబ్బా అనమాట. మనం రీసెంట్గా మేము ఊరెళ్ళి వచ్చేటప్పుడు బై మిస్టేక్ చూసుకోలేదు, లేకపోతే గాజు వస్తువుని అంత అజాగ్రత్తగా ఎవరు తయారు కదా, అది చూసుకోక పగిలింది. బట్ పూర్తిగా సెపరేట్ అయిపోలేదు, బాగానే ఉందని చెప్పి దాన్ని క్లీన్ చేసి వెనక వైపు ప్లాస్టర్ పెట్టి లోపల ఒక రఫ్ నోట్స్లో పేపర్ ఉంటుంది కదా పైన, అంటే ఏవైనా మనం ఇలాంటి స్పూన్స్ ఈ గరిటలు అవి పెట్టేటప్పుడు చిన్న చిన్న గాజు ముక్కలు పగిలినా వచ్చేయకుండా వాటికంటే మంచిగా ఉంటుందని చెప్పి ఆ పేపర్ అయితే పెట్టాను. క్లాత్ కూడా పెట్టుకోవచ్చు, కానీ స్మెల్ వస్తుంది కదా వాటర్తో పెట్టేసేటప్పుడు క్లీన్ చేసి పెట్టాక, అందుకని చెప్పి ఇలాగైతే రెడీ చేసుకున్నాను. ఇది ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అలాగే ఇవన్నీ కూడా తీయడానికి కూడా వీలుగానే ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి హనీ బాటిల్. హనీ బాటిల్ ఏమైందంటే మేము రెగ్యులర్ రెగ్యులర్గా లెమన్ టీ తాగుతున్నానని చెప్పాను కదా, మా వారు లెమన్ టీ ప్రిపేర్ చేసిన తర్వాత దాని కప్పు వచ్చేసి స్టవ్ ఆగిపోయిన తర్వాత బర్నర్ వేడిగా ఉంటుంది కదా, కప్పు బర్నర్ పైన పెట్టేయడం, కప్పు మొత్తం కాలిపోయిందనమాట. ఆ కాలిపోవడం ఈ గ్లాస్ జార్ దేనికి పనికి రాకుండా ఉండిపోయింది. ఏదైనా ఉప్పులు పా పసుపులు కారాలు వేసుకుందామంటే పనికి రావట్లేదు. అందుకని చెప్పి ఈ స్పూన్స్ అలానే పడి ఉంటున్నాయి, ఒక డబ్బాలో వేసుకోవాల్సి ఒక గిన్నెలో వేసుకోవాల్సి వస్తుందని చెప్పి. ఇవన్నీ కూడా ఐస్ క్రీమ్ స్పూన్స్, ఇవి use and throw spoons, but బాగున్నాయని చెప్పి నేనే ఉంచాను. కీర్ కానీ గులాబ్ జామ్ ఐస్ క్రీమ్స్ తినడానికి పనికి వస్తున్నాయి అందుకని చెప్పి మూత లేకపోయినా ఈ స్పూన్స్కి పర్వాలేదు కదా. సో వీటిని అయితే ఇందులో ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను.
అలా
ఇప్పుడు చెప్పండి మీరే, నేను కిచెన్లో పెట్టిన ఐటమ్స్కి వేటికైనా ఇలా స్పూన్ స్టాండ్ అని సపరేట్గా అవి పెట్టుకోవడానికి స్టాండ్ అని దేనికైనా నేను స్టాండ్ పర్చేస్ చేశాను. జస్ట్ ఇవి అలా పడున్నాయి వస్తువులు, అవి వాటి యూజ్ లేదని చెప్పి నేను వాటిని యూజ్ చేశాను అనమాట. ఆ విధంగా ఇలా కొన్ని కొన్ని లే ఒకవేళ గ్లాస్ ఐటమ్స్ నా దగ్గర ఉన్నాయి, లేదు అంటే మీరు వాటర్ బాటిల్స్ కొంచెం డ్రింక్ బాటిల్స్ అయినా కొంటారు కదా, డ్రింక్ కూడా తాగని వాళ్ళు ఈ మధ్యన లేరు కదా, డ్రింక్ బాటిల్స్నైనా కట్ చేసి మీరు వాటిని మీకు నచ్చిన డిజైన్స్లో షేప్ చేసుకొని వాటిని వాడుకోవచ్చు అనమాట. ఇలా ఆయిల్స్ని ఇలా ఆయిల్స్ డబ్బాల్ని అలాగే కింద కౌంటర్ టాప్ని జస్ట్ నార్మల్గా కొంచెం డిష్ వాష్ అయితే డిష్ వాష్ వన్ మంత్లీకి ఒకసారి డిష్ వాష్తో క్లీన్ చేసుకుంటే సరిపోద్ది. జస్ట్ రెగ్యులర్గా కానీ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నట్టయితే జస్ట్ ఒక వన్ వీక్లో టూ టైమ్స్ కానీ మనం నీట్గా క్లీన్ చేసుకున్నట్టయితే సాల్ట్ వాటర్తో క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట.
బెస్ట్ ప్రోడక్ట్ కోలిన్, లేదంటే
అదే డిష్ వాషర్తో మన క్లీనింగ్ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని నీట్గా వాష్ చేసుకొని ఓన్లీ మంచినీటిలో జస్ట్ కొంచెం సాల్ట్ వేసి కానీ వంటగది క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా మెరిసిపోతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి బర్నర్ అనమాట, గ్యాస్ బర్నర్, పోయిన బర్నర్లు. ఇది వచ్చేసి రాయి, పంజాబ్లో ఉన్న రాయి. అప్పుడెప్పుడో వెల్లుల్లి అల్లం చెదగొట్టడానికి బాగుంది ముద్దుగా ఉందని చెప్పి ఇంట్లో సెంటిమెంట్గా ఉంచుకున్న రాయి వెల్లుల్లి అల్లం అల్లం చెదగొట్టడానికి పనికి వస్తుంది. టమాటా చారులోకి జీలకర్ర పచ్చిమిరపకాయలు ఇలాంటివి నూరుతాం కదా, అప్పుడు కూడా పనికి వస్తుంది. దాన్ని అలా పెట్టేయడం ఎందుకు, బర్నర్ ఎందుకు పడేయడం అని చెప్పి డెకరేటివ్గా ఉందని చెప్పి అక్కడ పెట్టేసాను. అలాగే సపరేట్గా వంటగది క్లీన్ చేసుకోవడానికి టైం కేటాయించకుండా ఉండాలి అంటే ఇలా పప్పులు అన్నాలు పాలు ఇలాంటివి పొంగేటప్పుడు తాలింపులు పెట్టేటప్పుడు ఏంటంటే ఒక వెట్ క్లాత్ పక్కన పెట్టుకొని అది వెంటనే కానీ మనం దగ్గరుండి క్లీన్ చేసుకున్నట్టయితే మనకి ఎక్స్ట్రా టైం అనేది సేవ్ అవుతుంది అనమాట.
అలాగే
మొత్తం వంట అయిన తర్వాత క్లీన్ చేసుకుందాంలే అంటే అప్పటికి ఈ వేడికి అది ఎండిపోతుంది, అలాగే అది టైం టేకింగ్ ప్రాసెస్ అయిపోతుంది.
చాలా
చాలా మంది ఏంటంటే రెగ్యులర్గా గ్యాస్ని వాటర్తో క్లీన్ చేస్తారు కదా, సో అలా క్లీన్ చేసుకోవడం మంచి పద్ధతి కాదు. ముఖ్యంగా ఇలాంటి గ్లాస్ టాప్ స్టవ్కి అయితే అలా క్లీన్ చేయడం వల్ల పేలే అవకాశాలు కూడా ఉన్నాయంట. స్టీల్ స్టవ్ అయితే ఓకే, క్లీన్ చేసుకోవచ్చు వాటర్తో, బట్ గ్యాస్ టాప్ వచ్చింది మాత్రం చేయకూడదనమాట. సో ఇది ఈ విషయం నచ్చినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ క్లీనింగ్ వీడియోస్ అన్నీ కూడా మీకు
షార్ట్ అండ్ సింప్లెస్ట్ ఫామ్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి అనే వీడియోస్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను వన్ బై వన్ అప్లోడ్ చేస్తూ ఉంటాను మీకోసం. ఇది వచ్చేసి అనదర్ బెడ్రూమ్ అనమాట. అనదర్ బెడ్రూమ్ స్టోర్ రూమ్ చేయడం ఇష్టం లేక ఈ దేవుణ్ణి అయితే ఒక పక్క సెట్ చేసుకున్నాము. ఈ బ్యాగ్స్ అన్నీ కూడా బట్టల బ్యాగ్లే అండి. అంటే మనము
అంటే ఇక్కడ ఈ రూమ్లో ఏంటంటే షెల్ఫ్స్ ఏమి ఇవ్వలే కదా ఇంటికి, సో అందుకు అక్కడ పెట్టుకోవడానికి అవైలబిలిటీ లేక ఈ బ్యాగ్లో అన్నీ కూడా నేను తెచ్చుకున్న సామాన్లు, మినపప్పు, ఉప్పులు, పప్పులు అవి ఉంటాయి. ఈ బ్యాగులు రెండు కూడాను మనము శారీస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ పిల్లలవి ఎక్కడికైనా పార్టీ వేరు ఉంటాయి కదా, అవన్నీ ఆ బ్యాగ్లో. నెక్స్ట్ వచ్చేసేమో ఆ పైన ఉన్న టూ బ్యాగ్స్ కూడా పిల్లల స్కూల్ బ్యాగ్స్ అనమాట. ఇప్పుడు ప్రజెంట్ సమ్మర్ కాబట్టి అవి అక్కడే ఉంటున్నాయి, లేదంటే వేరే దగ్గర పెట్టేస్తాను కింద, రెగ్యులర్గా వాడతారు కాబట్టి. ఇంకా ఇవి వచ్చేసి రెగ్యులర్ డైలీగా వేసే బట్టలు. ఈ డైలీ వేసే బట్టలు ఇలా బ్యాగ్లో పెట్టుకోవాల్సి వస్తుంది. ఈ రూమ్స్కి షెల్ఫ్స్, అల్మరా, అట్లీస్ట్ బీరువా కొనుక్కుందామన్నా సరే ఎలా లేదన్నా ఎక్కువ కాస్ట్ పడుతుంది. ఇక్కడ మనము వన్ ఆర్ టూ ఇయర్స్ ఉంటాము, అంత కాస్ట్ పెట్టి అవసరమా అని ఆలోచిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆ గ్రీన్ కలర్ బ్యాగ్లో ఏమొచ్చి మా వారికి సంబంధించిన నోట్బుక్స్, డైరీస్ ఉంటాయి. అలాగే నాకు సంబంధించిన కొన్ని నోట్బుక్స్ ఉంటాయి అన్నమాట. సో టెడ్డీ బేర్ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ లేదండి, అక్కడే పెట్టాల్సి వస్తుంది. నెక్స్ట్ ఈ స్టడీ టేబుల్ వాడట్లేదు కాబట్టి ఇక్కడే పెట్టేస్తున్నాను. ఈ బకెట్స్లో ఉన్నవన్నీ కూడా గ్రాసరీ ఐటమ్స్. ఇవి వచ్చేసి పేస్ట్లు, సబ్బులు, సర్ఫ్లు, ఈ షాంపూస్ అనమాట. నెక్స్ట్ కింద పె కింద బకెట్లో అయితే దేవుడికి సంబంధించినవి ఉన్నాయి. గాజుల డబ్బాలన్నీ కూడా ఒక బ్యాగ్లో పెట్టాను. అన్ని బ్యాగ్స్ మూటలు ముళ్ళే అయిపోతున్నాయి అనమాట ఇంటి మొత్తం. ఇవన్నీ కూడా నాకు ఇలా క్లమ్జీగా ఉండడం ఇష్టం లేక నేను ఏం చేశానంటే ఒక ప్లాన్ అయితే సెట్ చేసుకున్నాను. అంటే మనం అప్పుడప్పుడు వేసుకునే బట్టలు, యూనిఫామ్స్ ఇలాంటివన్నీ కూడా ఒక క్లోజ్డ్ బ్యాగ్లో పెట్టి నాఫ్తలిన్ గోళీలు పెట్టి స్టోర్ చేసుకున్నాను ఒక పెట్టి పైన. ఆ పెట్టెలో కూడా అంటే ఆ పెట్టి కూడా గడీక తీయకుండా అందులో అన్నీ కూడా టండీ ఐటమ్స్ అన్నీ పెట్టుకున్నాను అనమాట. హీటర్స్ అని, థర్మాస్లు అని చెప్పి ఇలా మా వారి కొన్ని డ్యూటీ ఐటమ్స్ టండీ టైంలో వాడేవి ఇవన్నీ పెట్టుకొని ఆ పెట్టి పైన ఈ బ్యాగ్స్ సెట్ చేసుకున్నాను. అంటే వాటి జోలికి వెళ్లకుండా. ఇంకా రెగ్యులర్గా మనం ఇంట్లో ఉండేటప్పుడు లేదంటే పిల్లలకి బయటకి చిన్న చిన్న పార్కుకి కానీ లేదంటే నార్మల్గా బయటకు వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి అని చెప్పి ఈ ట్రేస్ అయితే మా వారి చేత తెప్పించాను. ఈ ట్రేస్ అయితే నాకు ఇప్పుడు ప్రస్తుతానికైతే ఫ్రీగానే వచ్చాయి. ఒకవేళ మీకు ఇలాంటి ట్రేస్ కానీ ఫ్రీగా మన సైడ్ రాకపోతే మీరు ఒక కార్డ్బోర్డ్ షీట్ ఉంటుంది కదా, ఒక కార్టూన్ మామూలుగా గ్రాసరీస్తో తెస్తుంటాం కదా కార్టూన్ షీట్స్. సో ఆ కార్టూన్ బాక్సులకి ఏంటంటే ఒక hundred to one fifty charge చేసినట్టయితే ఈజీగా వాల్ పేపర్స్ వస్తాయి. వాటిని పెట్టుకొని మనం ఏంటంటే మంచిగా బట్టలు పెట్టుకోవచ్చు. వాటి కోసం అని చెప్పి మీషోస్లో వాటిలో వీటిలో వార్డ్రోబ్స్ బుక్ చేసుకోవడము, అవి సరిగ్గా రాకపోతే డిస్టర్బ్ అవ్వడము, కాస్ట్ ఎక్కువ పెట్టడము, ఇలాంటి పనులు అయితే చేయకండి. నేనైతే ఖర్చు పెట్టొద్దనే చెప్తాను. ఏమైనా ఒకవేళ డబ్బులు కానీ ఎక్కువైపోతే సేవింగ్స్ చేసుకోండి, కానీ ఖర్చు మాత్రం అనవసరమైన ఖర్చు పెట్టడం అనేది చాలా వరకు నా దృష్టిలో అయితే అదొక దీని కింద వస్తుంది అనమాట. అంటే ఎందుకు అంత ఖర్చు అవసరమా అన్నట్టు అనిపిస్తుంది. సో ఈ విధంగా అయితే సెట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ వీడియోలన్నీ కూడా నేను ఎందుకు చేశాను అంటే చాలామంది యూట్యూబ్లో క్లీనింగ్ వీడియోలు చూసి నేను కూడా ఇలా క్లీనింగ్ చేసుకోవాలి, ఇరవై నాలుగు గంటలు క్లీన్గా ఉంచాలి అని చెప్పి మెంటల్గా అండ్ ఫిజికల్గా సైక్యో సైకియాట్రిస్ట్ అంటే సైకలాజికల్గా కూడా డిస్టర్బ్ అవుతున్నారు చాలామంది. హాస్పిటల్స్కి వెళ్ళి చెకప్స్ చేయించుకోవాల్సి వస్తుంది అనమాట. వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ లేడీస్ ఫేస్ చేస్తున్నారు. ఈ యూట్యూబ్లో చూపిస్తున్న ఈ ప్రమోషన్స్ ఇవి ఎక్కువైపోతున్నాయి కదా. ఈ వీడియోస్ అన్నీ కూడా ఎలా ఉంటున్నాయంటే వాళ్ళు కెమెరా సెట్ చేయకముందు చేసే ప్రాసెస్ని చూపించట్లేదు. కెమెరా సెట్ చేసిన తర్వాత మా ఇల్లు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇలానే నీట్గానే ఉంటుందని అయితే చెప్తున్నారు. అలాంటివి చూసి మనం మోసపోతున్నాము. సో నేను ఈ ఇంట్లో రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఇలా ఎక్కడికక్కడ, అంటే మన ఇది హాల్ ఎంట్రన్స్ అనమాట. ఈ హాల్ దగ్గర చెప్పుల స్టాండ్ ఉంది కదా, దానిపైనే మా వారి హెల్మెట్స్, షూస్ అన్నీ ఉంటాయి. ఆ పక్కన కిటికీ దగ్గర ఎనీ వార్డ్రోబ్, ఏ వార్డ్రోబ్ కూడా యూజ్ చేయకుండా నేను అక్కడే బ్రష్లు, నెక్స్ట్ వాటికి షూస్కి కావాల్సిన పాలిష్లు సెట్ చేసుకున్నాను. రూపాయి కూడా ఖర్చు లేకుండా ఈ ఇంటికి ఒక్క షెల్ఫ్ లేకపోయినా సరే నీట్గా పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా మీకు విత్ ప్రూఫే చూపించాను, చూడండి. మళ్ళీ మీరు అలా చేశారు ఇలా చేశారని మీకు ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లారిటీ ఇస్తాను. సో ఇలా అన్నమాట. ఇలా క్లీనింగ్ వీడియోస్ చూసి మోసపోకండి, అది ఎంతవరకు నిజము ఏంటి. చిన్నపిల్లలు ఉండే ఇంట్లో మనకి జాబ్స్కి వెళ్ళే లేడీస్ ఉంటారు, వాళ్ళ ఇంట్లో ఇలా ట్వంటీ ఫోర్ అవర్స్ క్లీన్ చేసుకోవాలంటే కష్టమండి. నాకైతే ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. ఇప్పుడు ఈ క్లీనింగ్ ప్రాసెస్ అంతా చేశాను కదా, కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ కానీ టైం ఇస్తే మొత్తం చేసేస్తారనమాట. వాళ్ళకి మనమే చెప్పుకోవాలి దగ్గర కూర్చోబెట్టుకొని, అలా కాదు ఇలా అని చెప్పి అనుకొని నెక్స్ట్ వాళ్ళతో మనం టైం స్పెండ్ చేస్తే వాళ్ళు మనతో టైం స్పెండ్ చేస్తారు. అలాగే మనకు చికాకు పెట్టే పనులు అయితే చేయరు అనమాట. ఇది మాత్రం గుర్తుంచుకోండి. దయచేసి ఇలాంటి ఫేక్ వీడియోస్కి, అంటే నేను ఇంతకుముందు చెప్పిన లాంటి వీడియోస్ చూసి మీరు అవే మనసులో పెట్టుకొని అవే దృష్టిలో పెట్టుకొని నా ఇల్లు కూడా ఇలా ఉండాలని చెప్పి కొన్ని కొన్ని వీడియోస్లో అయితే ఎలా అంటే చూపిస్తున్నారు, ఏకదమ్ చమక్ మెరుస్తున్నాయి అన్నమాట అవి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వాటి వల్ల లేడీస్ ఎలా ఎఫెక్ట్ అవుతున్నారంటే ఇంటికి వచ్చే హస్బెండ్కి పిల్లలకి వండి వార్పులు లేకుండా, వంట వార్పు చేయకుండా, వండి పెట్టకుండా ఓన్లీ క్లీనింగే ఉండాలి. తెల్లవారు లేచిన దగ్గర నుంచి తుడిసిన దగ్గరే తుడుచుకొని, చేసిన దగ్గరే చేసుకొని, బాత్రూమ్ క్లీన్ చేసుకొని అవసరం లేదండి. మంత్లీ అట్లీస్ట్ పీరియడ్స్ వచ్చే ముందు కానీ పీరియడ్స్ అయిపోయిన తర్వాత కానీ మనకి రెగ్యులర్గా మంత్లీ పీరియడ్స్ వస్తాయి కదా, ఇలాంటి టైంలో జస్ట్ మీకు ఓపికగానే ఉంటే ఖాళీగా ఉంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేసుకోండి. లేదు అంటే మంత్లీ వన్ టైము జస్ట్ లైట్గా ఎప్పటికప్పుడు ఇలా నేను చెప్పిన ప్రాసెస్ కానీ మీరు చేసినట్టయితే ఎప్పటికప్పుడే క్లీన్ అయిపోతుందండి. అనవసరమైన వస్తువులు ఇంట్లో లేకపోతే క్లీనింగ్ ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది. లైఫ్ మన ఇంట్లో ఉండే ఫ్యామిలీతో ఎక్కువసేపు గడిపే టైం కూడా ఉంటుంది అనమాట. సో ఇవంతా కూడా నేను సండే వ్లాగ్ అయితే చేశాను. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.